Audio Jungle.
సింహం న్యూస్ ఛానల్ కి స్వాగతం.
చేస్తున్నారు. సార్కి ప్రత్యేకంగా welcome తెలుపుతున్నాము.
సార్ ఆల్రెడీ అక్కడ పెట్టాము, మిగతావన్నీ పెద్ద స్టాల్. ఇది మామూలుగా ప్రకృతి వ్యవసాయం సార్ సార్. దీంట్లో మనం ఈ విధంగా నవధాన్యాలు అన్ని రకాలు కలిపి కృష్ణ తయారు చేస్తున్నాం రైతులకి ఇవ్వడానికి కూడా. దీంట్లో ఇప్పుడు కషాయాలు ఇవన్నీ కూడా ప్రకృతి వ్యవసాయంలో మన వాళ్ళు స్టాఫ్ ఏటీఎం వాళ్ళు వస్తున్నారు, అవే తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నాం సార్. అవి స్టాల్లో కూడా అవే పెడుతున్నాం. మనకి ముగ్గు సార్.
పౌడర్ చేస్తారా ఇది?
ఏసి లేదు సార్, ప్రకృతి వ్యవసాయం
డిజైన్ చేశారు.
నవధాన్యాలు సార్ అన్ని రకాలు కలిపి మనం ఎకరాకి 20 కేజీల లెక్కన ఇస్తున్నాం కూలీలు. అవి వేసుకున్న దానివల్ల మన భూమి బాగా సారవంతం అవుతుంది, చెమ్మ బాగా పీల్చుంటుంది, అడుగు మందులు కూడా ఖర్చు తగ్గుతుంది, వానపాములు ఎక్కువ డెవలప్ అవుతాయి. దాని ద్వారా సూక్ష్మజీవులు ఎక్కువ అభివృద్ధి చెంది అవి మనం విత్తన లోపల వేర్లు వ్యవస్థ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత 40 రోజులు దున్నేసుకోవాలి సార్. దున్ని మనం పంట పెడితే అప్పుడు అడుగు మందులు మనం వేయాల్సిన అవసరం లేదు. ఈ సూక్ష్మజీవులు మనకు ఎక్కువ పోషకాలు మొక్కకు అందిస్తాయి.
ఆరోగ్యంగా ఉంటుంది. పురుగు మందుల వల్ల అనేక రకాల అందువల్ల ప్రకృతి వ్యవసాయాన్ని.
వరలక్ష్మి ఇవన్నీ కూడా
ఎరువులు ఏమీ లేదమ్మా?
ఇక్కడంతా మన స్టాఫ్ సార్, మన వాళ్ళే సార్. ఇవన్నీ కూడా 20 రకాల కూరగాయలు దాంట్లోనే పెడతాం. మన ఇంటికి, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, రైతులకి కూడా మనం తెలియజేస్తాం ఇట్లా వేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ కూడా
ఆరోగ్య రీత్యా అన్నీ ఇప్పుడు ప్రయారిటీ.
ఇవి పైరులో పెట్టుకుంటాం సార్, పురుగులు అతుక్కుంటుంది. తర్వాత మనం ఈ యొక్క కషాయాలు మనం వాడుకోవచ్చు. ఈ 5 కేజీల కిట్ తయారు చేస్తాం సార్. ఇట్లా ఇస్తున్నాం సార్. ఇప్పుడు అందరూ పైర్లు కూడా వచ్చి బీడు పొలం కాబట్టి ఇవి చల్లుకోవాలని రైతులకు అవగాహన. అవును సార్, అవును సార్. ఎందుకంటే భూమి ఎండకూడదు సార్, సూర్యుడు ఎండితే దాంట్లో ఉన్న సూక్ష్మజీవులను నశించిపోతాయి కాబట్టి ఇవి వేసుకోవాలి. తర్వాత మళ్ళీ మనం పంట పెట్టేసుకోవచ్చు. 20 కేజీల కిట్ సార్.
గారిని, గోను రాజశేఖర్ గారిని ఈరోజు ఈ కార్యక్రమము ప్రత్యేకంగా వ్యవసాయ యాంత్రీకరణ పథకం కింద రాయి వ్యవసాయ పనిముట్లు రైతులకు పంపిణీ కార్యక్రమానికి సంబంధించి మన గౌరవ ఎమ్మెల్యే సారు ఈ మన రైతులందరికీ కూడా.
ఈనాటి ఈ మూడు మండలాల పరిధిలోని వ్యవసాయ అగ్రికల్చరల్ ఏడియా గారి ఆధ్వర్యంలో ఈ మూడు మండలాల్లోని రైతులకు సంబంధించినటువంటి ఈ రాయితీపై పనిముట్లు అందజేసే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా ప్రియతమ నాయకులు గౌరవ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి వివిధ స్థాయి నాయకులకు, వ్యవసాయ శాఖలో పనిచేస్తున్నటువంటి ఈరోజు ఇక్కడ ఎంతో ఉత్సాహంగా వారి సేవలు రైతుల పట్ల చూపుతున్నటువంటి ఆదరణ చేస్తూ చూపుతున్నటువంటి విఏఓలు కానీ ఏఓలు కానీ వారి సిబ్బంది గారి అందరికీ కూడా, అదేవిధంగా రైతులకు, పత్రికా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి ఇప్పటికే అందరూ చెప్పారు, ఇప్పటికే కాలాతీతమైంది. ముఖ్యంగా ఏడియా గారికి నేను ఒక చిన్న మనవి చేస్తున్నాను. సార్, మన మూడు మండలాలే కాదు, మన జిల్లాలోనే మనకు ఒక మంచి ఆ వ్యవసాయ పరంగా మంచి ఆమోద్య అయిన అవకాశాలు 2-3 ఉన్నాయి. వాటిలో మొదటిది నిమ్మ చీనీ పరిశోధన కేంద్రం మనకు అందుబాటులో ఉంది. అదేవిధంగా కృషి విజ్ఞాన కేంద్రం కూడా మనకు కూతవేటు దూరంలో ఉంది. మరి వాటి ద్వారా రైతులకు సేవలు అందడంలో కూడా చాలా వరకు నిర్లక్ష్యం జరుగుతూ ఉంది. నేను మా ప్రభుత్వం ఈ విధంగా మాట్లాడకూడదు, కానీ జరుగుతూ ఉంది. వారు కానీ మీరు వారు కోఆర్డినేట్ చేసుకొని ముగ్గురు, ఇటు అగ్రికల్చర్ మన వ్యవసాయ శాఖ అయితేనేమి, కృషి విజ్ఞాన కేంద్రం సిబ్బంది అయితేనేమి, నిమ్మ పరిశోధన కేంద్ర సిబ్బంది అయితేనేమి, అదేవిధంగా కూడా అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ కలుపుకొని నలుగురు కలిసి కూర్చొని ఒక కోఆర్డినేషన్తో, ఒక సమన్వయంతో ముందుకు వెళ్ళగలిగితే ఇలాంటి ప్రోగ్రాంలు చాలా.
మన వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలకి, మీడియా వారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి కూటమి ప్రభుత్వ నాయకులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వంలో మనకు ఇట్లా కొరముట్లు అనేటివి పంపిణీ చేయడం అనేది జరగలేదు. ఈ ప్రభుత్వంలో మన ఎమ్మెల్యే గారి చొరవతో ఈరోజు ఈ కొరముట్లు అనేటివి పంచే కార్యక్రమము జరుగుతుంది. ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి కొంతవరకే వచ్చాయి. రాబోయే రోజుల్లో ఎవరెవరికి వ్యవసాయదారులకి ఎవరెవరికి ఏమేమి అవసరం అవుతాయో మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే సారు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ప్రతి ఒక్కరికి కూడా కావాల్సిన కొరముట్లు అందిస్తారు. వ్యవసాయదారులందరూ కూడా ఇప్పుడు ఇచ్చినటువంటి కొరముట్లను ఉపయోగించుకొని వ్యవసాయము బాగా అభివృద్ధి చేసుకొని వాళ్ళు కూడా అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాము. సార్ దృష్టికి ప్రతి ఒక్క విషయాన్ని తీసుకెళ్తే ఇమీడియట్ గా ఇక్కడికిక్కడికే పరిష్కరిస్తారు. ఎందుకంటే సార్ ఎనీ టైం ఎప్పుడైనా కూడా మన టౌన్ లోనే ఉంటారు. విలేజెస్ నుంచి వచ్చిన వాళ్ళు కానీ, టౌన్ లో ఉన్న వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ అవసరాలు తీరుస్తూ నిత్యం మన ఎదుటే ఉండి ఆయన ప్రతి ఒక్క అవసరాలను పట్టించుకొని తన అవసరంగా ప్రతి ఒక్కరిది కూడా భావించి ప్రతి ఒక్కరికి కూడా ఆయన అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరు కూడా ఆయన చేదోడు వాదోడుగా ఉంటున్నారు. సో ప్రతి ఒక్కరు కూడా సార్కి ధన్యవాదాలు చెప్పాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వంతో పోల్చుకుంటే మనం ఈ ప్రభుత్వంలో కొరముట్లు అనేటివి పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ 5 ఏళ్ళలో ఎప్పుడు కూడా ఒకసారి కూడా వ్యవసాయానికి సంబంధించి ఏ ఒక్క పనిముట్లు కూడా ఇచ్చినట్లు మాకైతే తెలియదు. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళకి అవసరమైన పనిముట్లను, మీకు అవసరమైనటివి కూడా మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇంటిమేషన్ చేస్తే ఎవరెవరికి పంచాయతీలో ఎవరెవరికి ఏం అవసరం అనేటివి సార్ దృష్టికి తీసుకొస్తారు. సార్ దృష్టికి తీసుకువచ్చిన వెంటనే వాళ్ళకి సరిపడే కొరముట్లు అందిస్తారని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
120 మందికి 16 కోట్ల 40 లక్షలు మన ఎమ్మెల్యే గారు మన చొరవ తీసుకొని అందరికీ వ్యవసాయ యాంత్రీకరణ పథకం ద్వారా ఈరోజు అందరికీ ఏం కావాలో అంటే స్పేర్లు అయితేమి, నాగేళ్ళు అయితేమి, ట్రాక్టర్లు అయితేమి, అలాగే అన్నీ మనకు మన వెంకటగిరి మండలం, డక్కిలి మండలం, బాలాయపల్లి మండలానికి 120 మందికి ఎమ్మెల్యే గారు చొరవతో ఇచ్చారు. అలాగే మన మే నెలలో కూడా ఇది వచ్చినప్పుడు 25-26 బడ్జెట్లో కూడా మన వెంకటగిరి నియోజకవర్గానికి మన ఎమ్మెల్యే గారు మరింత నిధులతో మాట్లాడి ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి ఇంకా ఎక్కువగా తీసుకొని వస్తాడు. మన కోసం, మన నియోజకవర్గం కోసం ఎప్పుడు కష్టపడి ప్రతిరోజు మన నియోజకవర్గంలో అన్ని మండలాల విషయంలో మాట్లాడుతూ చేస్తాడు. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారికి ఒక విన్నపం, రైతుల ద్వారా అయితేమి మన మండలాలు అంటే డక్కీలు కావచ్చు, ఇట్ట వెంకటగిరి కావచ్చు, బాలాయపల్లి, అట్ట సైదాపురం, రాపూరు అన్నిటికీ తెలుగుగంగ నీళ్లు 50 టీఎంసీలు నీళ్లున్నాయి. మే నెలలో నారు పోసుకునేదానికి సార్ గారు ఇంతకుముందు నీళ్ల విషయంలో కూడా 12 టీఎంసీలు ఉన్నప్పుడు ఆ రోజు అసెంబ్లీలో కూర్చొని, కలెక్టర్ ఆఫీస్లో ఐపీఐ మీటింగ్లో కూర్చొని పోరాడి పంపింగ్ ద్వారా మనకు నీళ్లు తీసుకొచ్చాడు. అలాగే ఇప్పుడు మనకు 50 టీఎంసీలు ఉన్నాయి కాబట్టి అందరం రైతులము పైరు పెట్టుకునే దానికి సంతోషంగా ఉన్నారు. ఈ విషయంలో రైతులకు అంటే ఇత్తనాల ఓట్లు సబ్సిడీ ద్వారా సార్ గారు కూడా ప్రయత్నిస్తున్నారు. అలాగే రైతులు విత్తనాలు వడ్లు అయితేమి మందులు కొరత లేకుండా మన ఎమ్మెల్యే గారు బాగా చొరవ తీసుకొని ఎక్కడికి యూరియా కావాలన్నా కానీ, ఫాస్ఫేట్ కావాలన్నా కానీ అన్ని రకాల మందులు మనకు సప్లై చేశాడు. ఇప్పుడు నీళ్ల విషయంలో సార్ ఇంతకుముందే తక్కువ నీళ్ళు ఉన్నప్పుడు బాగా పోరాడాడు. ఇప్పుడు కూడా సారు ఆ విషయంలో మనం అన్ని మండలాల ద్వారా అందరూ కూడా చెప్తారు, నీళ్లు ఇప్పించాలని కోరుకుంటూ.
కోటిరెడ్డి గారికి, అదేవిధంగా వెంకట రూరల్ మనం చంద్రమౌళి గారికి, సిసి నాయుడు గారికి, అవ్వా సత్యం గారికి, అదేవిధంగా ఎంపీపీ తనూజారెడ్డి గారికి, మస్తా నాయుడు ఉన్నటువంటి వేదిక అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, ముందున్నటువంటి పత్రికా సోదరులన్నీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మీరు గతంలో చూశారు 5 సంవత్సరాలు అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు పనిముట్లు ఇచ్చాం బాగా. తర్వాత 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో రైతుల గురించి పట్టించుకున్న పాపాన బోలా. అదేమంటే ఆయన రైతుల ప్రభుత్వం అంటారు. అంటే రైతులకైనా సహాయం చేస్తుండి రైతులు కూడా బాగుండాలని కోరుకుంటుంటే చెప్పినా పర్లే. ఎక్కడ కూడా 5 సంవత్సరాలు ఒక పనిముట్టించిన దాఖలాలు లేవు. మనం మన టైంలో కొన్ని గోడాలు కూడా ఉన్నాయి, ఆ ఉన్నట్టు కూడా ఇవ్వాల. అంటే ఆయన ఎంత మాత్రం ఆడే అర్థమవుతుంది.
కాబట్టి ఎప్పుడు కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతుల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ గిట్టుబాటు ధర కానీ అన్ని రకాలుగా వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలనే కాన్సెప్ట్ ఈరోజు చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నాడు. కాబట్టి ఇప్పుడే చెప్పారు, ఇంకా రోటావేటర్ అయిపోవాలని కూడా మొత్తం అధికారుల దగ్గర తీసుకొని ఎన్ని కావాలో అవి కూడా లెటర్ పెట్టి మంత్రితో మాట్లాడతానని చెప్పడం కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రైతులు మార్కెట్లో కొనుక్కునే వ్యవసాయం చేసే పరిస్థితి లేదు. అందుకని ఈరోజు చంద్రబాబు నాయుడు ఆలోచించి 50% సబ్సిడీ 50%కే ఈరోజు వస్తువులు ఇవ్వడం జరుగుతా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ 20,000 ఉంటే 10,000. అందుకని రైతుల్ని ఏ విధంగా ఆదుకోవాలని ఆలోచిస్తాడు. రైతుల పక్షపాతి చంద్రబాబు నాయుడు చెప్పడం కూడా చెప్పక తప్పదు. ఎప్పుడు ఆలోచిస్తూ రైతులకు ఏం చేస్తే బాగుంటుందని చెప్పని కూడా చర్చిస్తూ ఉంటారు. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వంలో అన్ని రకాలుగా కూడా ఆదుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తూ, ఇంకా ఏమేమి కావాలో అవన్నీ కూడా లిస్ట్ ఇస్తే నేను కూడా మాట్లాడి తెప్పిస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గత 5 సంవత్సరాల్లో ఎక్కడ ఏమి ఒక పనిముట్టించిన దాఖలాలు కూడా లేవు. రాష్ట్రంలో మన తెలుగుదేశం ప్రభుత్వంలో గోదావరి అసలు ఉన్నాయి కొన్ని, అవి కూడా ఇవ్వాల ఇచ్చారా? ఇవ్వలేదు కదా, ఏమి ఇవ్వాల. కాబట్టి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ రైతులంటే చంద్రబాబు నాయుడు ఏం చేసినా తక్కువ అని చెప్పేసి కూడా అంటా ఉంటాడు. కాబట్టి తెలుగుదేశం పార్టీలో రైతులకు ఏమేమి అవసరాలో వాటిని ఖచ్చితంగా ఫాలోఅప్ చేసి తెచ్చిస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకే
గారు మోపూరు మంచి రైతు వారు. ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే సారు పంపిణీ చేస్తున్నారు. తైవాన్ స్ప్రేని ఈశ్వరెడ్డి గారికి అందజేస్తున్నారు మన గౌరవ ఎమ్మెల్యే సారు. అట్లాగే
ఇంక తీసుకు.